హైదరాబాద్ ఉప్పల్ రింగ్ రోడ్డు వద్ద ఉన్న ఒక స్కై వాక్ లోని ఒక లిఫ్ట్ సాంకేతిక కారణాలతో మధ్యలోనే నిలిచిపోయింది. దీంతో అందులో ముగ్గురు విద్యార్థులు చిక్కుకుపోయారు. చాలా సమయం వరకు అది తెరుచుకోకపోవడంతో వారు భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది, ట్రాఫిక్ పోలీసులు అక్కడికి చేరుకుని లిఫ్ట్ను తెరిచి విద్యార్థులను కాపాడారు. లిఫ్ట్లో ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసిన స్పందన కరువైందని విద్యార్థులు తెలిపారు. గతంలో పలుమార్లు ఎలాంటి ఘటనలు జరిగినా సంబంధిత అధికారులు పట్టించుకోలేదని చెబుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి అందిస్తారు.
పేరు గొప్ప ఊరు దిబ్బలాగా మారింది స్కైవాక్ల పరిస్థితి. ఉప్పల్ కేంద్రంగా స్కైవాక్ ఏర్పాటు చేశారు. వాహనదారులకు సంబంధించి కూడా రెగ్యులర్ గా రోడ్లపైన ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుండడంతో వాహనదారులు ఇటు పాదచారులకు సంబంధించి కూడా ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో గత ప్రభుత్వం మాజీ మంత్రి అయినటువంటి కేటీఆర్ ఎన్నికల సమయంలో, ఎన్నికలకు ముందు ఇక్కడికి వచ్చి ఉప్పల్ కేంద్రంగా కూడా మనం చూస్తున్నటువంటి స్కైవాక్ ఏదైతే ఉందో ఈ స్కైవాక్ ను ప్రారంభించారు. మొదట ఎస్కలేటర్స్ కావచ్చు, ఇటు ఏదైతే కాలినడకన మెట్లు కావచ్చు, ఇవన్నీ కూడా అత్యంత సుందరీకరణంగా వేసి కూడా స్కైవాక్ నుంచే నడవాలి. నడిస్తే ఈ ప్రమాదాల, పాదచారులకు సంబంధించి రోడ్డు ప్రమాదాలు ఉప్పల్ రింగ్ రోడ్ లో ఎక్కువగా అవుతున్న నేపథ్యంలో ఇక్కడ ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా ఆ స్కైవాక్ అనేది నిర్మించారు. కోట్లు వెచ్చించి ఈ స్కైవాక్ అనేది నిర్మించారు. హెచ్ఎండిఏ నేతృత్వంలో ఈ స్కైవాక్ అనేది ఏర్పడింది. మనం చూడొచ్చు ఆ ఉప్పల్ బాహ్య వలయ పరిధి అనేది, ఈ పరిధి మొత్తం కూడా ఇటు వరంగల్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు. అటు సైడ్ మనం చూస్తున్నటువంటి విజువల్స్ ఏవైతే ఉంటాయో మెట్రో సైడ్ నల్గొండ నుంచి ఆ మిగతా ప్రాంతాల నుంచి కూడా ఈ రింగ్ రోడ్డుకు చేరుకుంటారు. చాలా మంది బస్సుల ద్వారా వచ్చే పాదచారులంతా కూడా రోడ్డు దాటే క్రమంలో ప్రమాదాలు ఎక్కువగా అవుతున్న నేపథ్యంలో స్కైవాక్ అయితే ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా స్కైవాక్ లో లిఫ్ట్లు కావచ్చు, ఏదైతే ఎస్కలేటర్ కు సంబంధించిన సమస్య తీవ్రతరంగా మారుతున్న నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో కూడా చూడవచ్చు. ఈ స్కైవాక్ ఏదైతే ఉందో ఇవాళ మధ్యాహ్నం 2 గంటల సమయాన ముగ్గురు విద్యార్థులు కిందికి దిగే ప్రయత్నం చేశారు. లిఫ్ట్ లో వెళ్లేందుకు ప్రయత్నిస్తుండగా కిందికి వెళ్ళగానే ఒక్కసారిగా లిఫ్ట్ అనేది పూర్తిగా స్టక్ అయిపోయింది. స్టక్ అప్ కావడంతోనే అక్కడ పూర్తిగా ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ప్రాబ్లం వచ్చిందంటూ కూడా ఆ పోలీసులు ఇటు స్థానికంగా ఉన్నవారు గమనించారు. లిఫ్ట్ లోపల మొత్తం పూర్తిగా ముగ్గురు విద్యార్థులు ఇరుక్కపోయారు. 20 నిమిషాల పాటు కూడా నరకయాతన అనుభవించారు. వారికి ఏదైతే ఫ్యాన్స్ కావచ్చు, లైటింగ్స్ కూడా పూర్తిగా బంద్ కావడంతో శ్వాస పీల్చుకునే పరిస్థితి కూడా లేదు. పూర్తిగా ఆ ముగ్గురు విద్యార్థులంతా కూడా ఆర్తనాదాలతో ఇక్కడ ఇబ్బందులు పడ్డ పరిస్థితులు అయితే ఉన్నాయి. 20 నిమిషాల పాటు కూడా ఈ లిఫ్ట్ ఒక్కసారిగా ఆగిపోవడంతో లిఫ్ట్ కు సంబంధించి మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోవడం వలన ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. గతంలో ఇలాంటివి జరుగుతున్నా కూడా ఈ సిబ్బంది ఎవరైతే ఉంటారో లిఫ్ట్ కు సంబంధించిన మెయింటెనెన్స్ కావచ్చు, ఏదైతే పూర్తిగా వాళ్ళ నిర్లక్ష్యం కారణంగానే ఇలాంటి ఘటనలు చేసుకుంటున్నాయి. అయితే 20 నిమిషాల పాటు కూడా ఆ లిఫ్ట్ లోనే ఇరుక్కుపోయారు. స్థానికులు ఒక్కసారిగా ఆర్తనాదాలని పోలీసులు, స్థానిక ట్రాఫిక్ పోలీసులు ఒకసారిగా ఇటు ఫైర్ సిబ్బందికి ఇటు ల్యాండ్ అండ్ పోలీసులకు సమాచారం అందించడంతో స్థానికంగా ఈ ప్రదేశం ఏదైతే ఉందో ఈ లిఫ్ట్ ప్రదేశానికి చేరుకున్నారు. చేరుకొని ఆ గడ్డపారల ద్వారా, కట్టల ద్వారా సహాయక చర్యలు చేపట్టారు. ఆ తర్వాత ఆ ముగ్గురు విద్యార్థులను సేఫ్ గా బయటకు తీసుకొచ్చారు. పూర్తిగా 20 నిమిషాల పాటు కూడా ఈ లిఫ్ట్ మనం చూస్తున్నాం ఇప్పుడు పనిచేస్తుంది. ఏదైతే మధ్యాహ్నం 2:30 గంటల సమయాన పూర్తి స్థాయిలో ముగ్గురు విద్యార్థులు ఇందులోనే ఇరుక్కుపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే స్కైవాక్లు నిర్మిస్తున్నారు, ఏదైతే స్కైవాక్ల వెంబడి నడవమని చెప్తున్నారు, కానీ దీని మెయింటెనెన్స్ మర్చిపోతున్నారు. పూర్తిగా ఏదైతే ఈ స్కైవాక్ కు సంబంధించి ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. పాదచారులే ముఖ్యంగా ఇందులో చనిపోతున్నారు. ఏదైతే పాదచారులు చనిపోకుండా స్కైవాక్ అయితే ఏర్పాటు చేశారు. అందరూ కూడా ఇందులోనే ఎక్కువగా ఏదైతే స్కైవాక్ సంబంధించి మెట్లు ఎక్కరాని వాళ్ళంతా కూడా లిఫ్ట్ లోనే వస్తారు. ఆ పెద్దవాళ్ళంతా కూడా ఒక్కసారిగా ఇందులో ప్రయాణిస్తే ఒక్కసారిగా లిఫ్ట్ ఆగిపోతే ప్రాణాలు కూడా ఆగిపోయే పరిస్థితులు ఎందుకు అయితే ఉన్నాయి. మనం చూడొచ్చు, ఈ లిఫ్ట్ మొత్తం కూడా కింది నుంచి పై వరకు ఒకసారి చూడొచ్చు. మొత్తం పూర్తిగా క్లోజప్ లో ఉంది. క్లోజప్ లో ఉండడంతో ఇందులో వెంటిలేషన్ కూడా ఆడని పరిస్థితి. ఇవాళ మధ్యాహ్నం 2 గంటల సమయాన ముగ్గురు విద్యార్థులు అయితే పూర్తిగా నరకయాత పడిన నేపథ్యం అయితే ఉంది. మనం చూడొచ్చు, ఆ లిఫ్ట్ ఇప్పుడు ఆ సహాయక చర్యలు చేపట్టిన తర్వాత ప్రస్తుతం ఏదైతే అందులో లిఫ్ట్ అయితే ప్రారంభమైంది. ఆ ప్రారంభమైన కాక ముందుకు మాత్రం మనం చూసుకోవచ్చు, ఆ లోపలికి పబ్లిక్ ఎక్కుతారు. ఎక్కగానే ఒక్కసారిగా కింది నుంచి పైదాకా మొత్తం క్లోజప్ గా ఉండడంతో వాళ్ళకు ఊపిరి కూడా ఆడని పరిస్థితి నెలకొంది. అయితే చాలా మంది కూడా ఇబ్బందులు పడుతున్నారు. వెంటనే దీని పట్ల మెయింటెనెన్స్ చేయాలంటూ కూడా ఏదైతే స్థానికులైతే డిమాండ్లు అయితే వ్యక్తమవుతున్నాయి. మొత్తం మీద ఉప్పల్ స్కైవాక్ సంబంధించి ఆ ప్రభుత్వ అధికారులు కావచ్చు, దీనికి సంబంధించిన మెయింటైన్ చేస్తున్న వాళ్ళు పూర్తిస్థాయిలో దృష్టి సారించాలని అయితే స్థానికుల నుంచి అయితే ప్రస్తుతానికి డిమాండ్ అయితే వ్యక్తమవుతున్న నేపథ్యం అయితే ఉంది. కోట్లు ఖర్చు చేసి స్కైవాక్ నిర్మించారు, దీని మెయింటెనెన్స్ పూర్తిగా మరిచారని కూడా స్థానికులైతే ఆవేదన, ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. కెమెరా పర్సన్ రవితో అమరేందర్ రెడ్డి, hmtv, Uppal skywalk.